అన్న నమస్తే, మీ పేరు?
నడుకుప్పల రవికుమార్ అండి, ఆటో బిజినెస్ చేస్తాను.
ఏం చేస్తారన్న? ఆటో బిజినెస్ చేస్తున్నారు. ఏంటి అసలు ఈ రోజున గత 5 ఏళ్ల పాలన చూస్తున్నారు, ఎన్డీఏ కూడా 15 నెలల పాలన చూస్తున్నారు. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందేమో ఒకే రాజధాని పెడతానని చెప్పి అన్నారు, అధికారంలోకి వచ్చి 3 రాజధానులు అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు? ఇప్పుడు కొత్తగా ఇంకొక డ్రామా ఆడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా గుంటూరు విజయవాడ మధ్య అమరావతి చేస్తాను, మన క్యాపిటల్ చేస్తానని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. అసలు ప్రజలు మళ్ళీ నమ్ముతారా జగన్మోహన్ రెడ్డిని?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్మే పరిస్థితి లేదండి. ఎందుకనంటే 2014-19 టైంలో తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఉన్న గవర్నమెంటు అమరావతి రాజధాని తీసుకొచ్చినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రాజధాని పెట్టడానికి నేను ఒప్పుకుంటున్నాను, 30 ఎకరాలు తీసుకోవడం అనేది కూడా కరెక్ట్దే, సబబే అని చెప్పని మాట్లాడటం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి తాడేపల్లి నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, అమరావతి ఇక్కడే రాజధాని అని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు వైసీపీలో ఉన్న నాయకులు కూడా మా నాయకుడు అమరావతిలో ఇల్లు కట్టుకున్నాడు, chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఇల్లు ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ పర్మనెంట్ ఇల్లు లేవు అని చెప్పని విమర్శించడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 2019 అధికారంలో రాగానే అతను అనకూడదు కానీ మూడు ముక్కలాటలాగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాలా తీసే విధంగా మూడు రాజధానులు అనడం వల్ల ఎన్నో ఇండస్ట్రీలు వెనక్కి వెళ్ళిపోయినాయి. మనకు రావాల్సిన ఇండస్ట్రీలన్నీ చాలా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అతను లెజిస్లేటివ్ క్యాపిటల్ అని, క్యాపిటల్ అని, ఈ క్యాపిటల్ అని చెప్పి మూడు ముక్కలాటలాగా అతను మూడు రాజధానులు అని చెప్పని తేవటం, అమరావతి రైతులు కానీ ఎంతోమంది ప్రజలు చాలా వరంగా ఇబ్బంది పడి ఇతని వల్ల మన రాష్ట్రం అభివృద్ధి వెళ్ళదని చెప్పి నిర్ణయించుకొని అతనికి 2024లో బుద్ధి చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే వైవి సుబ్బారెడ్డి అతని బాబాయి అసలు రాజధాని అనేది మనకు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉంది, మనకు అసలు రాజధాని అవసరమే లేదు, chandrababu naidu రాజధాని అని చెప్పేసి జనాలు మోసం చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఈ అన్నిటి మీద ప్రజలు ఆలోచన తీసుకొని విధంగా నాకు తెలిసి 151 సీట్లు రావడమే చాలా గొప్ప. అలాంటిది 151 సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరిగ్గా చేయకపోవడం వల్ల అదే ప్రజలు అతనికి 151లో 5 తీసేసి 11 సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చారని అంటే ప్రజల నుంచి ఎంత వ్యతిరేకత ఉందో తెలుసుకోవాలి. నిన్నగాక మొన్న నేను టీవీలో చూశాను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ గుంటూరులో రాజధాని అని అన్నారు. మీరు విజయవాడ గుంటూరు రాజధాని అన్నా మళ్ళీ అమరావతి రాజధాని అన్నా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒకసారి ప్రజలు నమ్ముతారు, ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే ఒమ్ము చేసుకుంటారో ప్రజలు ఆటోమేటిక్గా తిరస్కరించిన తర్వాత మీరు ఎన్ని జిమిక్కులు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు.
మరి ఏం చెప్తారన్న, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మెడికల్ కాలేజెస్ 17 తీసుకొచ్చాను, ఈ 17 కూడా ఈ రోజున ఎన్డీఏ కూడా పట్టించుకోవట్లేదు, నిర్వీర్యం చేశారని చెప్పి అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజెస్ ఏమన్నా తీసుకొచ్చారా?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారంటే సెంట్రల్ గవర్నమెంటు కాలేజీలు అనేది చాలా అవసరమైనది, ప్రజల ఆరోగ్యపరంగా ఇదని చెప్పి మోడీ గారు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి కాలేజీలు దగ్గర ప్లేసుల్లో కాలేజీలు కట్టడానికి కావాల్సిన సమకూర్చాల్సినవన్నీ సమకూర్చడం మానేసి ఆ కాలేజీలకి అక్కడ దగ్గర అందుబాటులో ఎకరం 2 ఎకరాల్లో వాళ్ళ పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు. ఇవాళ నిజంగా మెడికల్ కాలేజీలు కట్టారని అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కాలేజీ చూసి హాహా అని అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు కాలేజీ చూసి హాహా అంటున్నారు. అయ్యే కాలేజీల దగ్గర ఉన్న చోట్లకి మేము వెళ్తే వాకు శంకుస్థాపన చేసినవి సగంలో పనులైనవే ఉన్నాయి. నిజంగా మీరు పూర్తి చేస్తే మీ శాసనసభ్యులు ఉన్న 11 మంది ఇప్పుడున్న కాలేజీలు ఎక్కడ కట్టారని చెప్తున్నారా? అక్కడికి వెళ్ళి మీరు ఆహా అని ప్రజలకు చూపించగలరా? మీరు చూపించండి, మేము ప్రజలు నమ్ముతాం. మీరు చూపించే పరిస్థితి లేదు. ఇవాళ ఏ కాడికి తప్పుడు రాతలు తప్పుడు వార్తలు మీ సాక్షి మీడియాలో వేసుకోవడం వల్ల ప్రజలు నమ్మే పరిస్థితి కూడా లేరు. ఇంకోటి కూడా ఏంటంటే వాస్తవం దగ్గరికి వెళ్తే రేపు పొద్దున 11 సీట్లైనా మీకు మిగులుతాయి. ప్రజలు నమ్మే పరిస్థితి లేదండి. మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ మెడికల్ కాలేజీలు పూర్తయినాయో చూపించండి. నాకు తెలిసి 2-3 కాలేజీలు 60-70% అయినాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాలేజీలు ఎక్కడ కూడా మీరు మొదలుపెట్టిన పనులు పూర్తి అవ్వాలా. వాస్తవానికి పూర్తయినవి ఏంటంటే వైసీపీ పార్టీ ఆఫీసులు మొత్తం పూర్తయినాయి.
అంటే నువ్వు పక్కన రోజా కూడా మాట్లాడుతుంది, అసలు ఈ ఎన్డీఏ కూటమి వాళ్ళకి మెడికల్ కాలేజెస్ తీసుకురావడం తెలుసా, అసలు అన్ని ఎలా అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, ఎలా పర్మిషన్ తెచ్చుకోవాలి, అలాంటివి ఏమన్నా తెలుసా? తెలియదు. కానీ వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేపడతాం మాత్రం ఈ ఎన్డీఏ కూటమి వాళ్ళకి తెలుసు, అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలో తెలియదు అని చెప్పి కూడా రోజా మాట్లాడుతున్నాను.
అసలు అనకూడదు కానీ సినీ ఫీల్డ్లో జబర్దస్త్లో వాటిల్లో చేసినటువంటి రోజాకి అయ్యే కరెక్ట్. సామాన్యుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు సామాన్యుడుగా ఒక నాయకుడు ఎదగాలనుకున్న ఒక ఎమ్మెల్యేగా ఉండాలన్నా వాస్తవంగా చెప్పాలన్నంటే గతంలో సినీ నాయకులు సినీ హీరోలుగాను దీనిగాను వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వాళ్ళు ఎంతో అభివృద్ధి చేశారు. ఏ విధంగా మాట్లాడారో ఒక్కసారి రోజా గారు తెలుసుకోండి. ముందు మీరు నోరు అదుపు పెట్టుకుంటే చాలా మంచిది. ఇలాగ నోరు పారేసుకోబట్టే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించడం జరిగింది. మెడికల్ కాలేజీల గురించి మీరు అడ్మినిస్ట్రేషన్ గురించి అడగడానికి ఒక విధంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ హయాంలోనే మెడికల్ కాలేజీలు ఎక్కువ రావడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కృష్ణా జిల్లాలో మన ఇవాళ ఉన్నటువంటి ఎన్టీఆర్ యూనివర్సిటీ, సిద్ధార్థ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావడం జరిగింది. సిద్ధార్థ మెడికల్ కాలేజీ అనేది ముందు ఆయన మెడికల్ కాలేజీలు చాలా ఇంపార్టెంట్ అని తీసుకురావడం ఉంది. అలాగా అతను ఉన్నప్పుడే 5-6 మెడికల్ కాలేజీని, తర్వాత chandrababu naidu గారు మెడికల్ కాలేజీని మళ్ళీ తేవడం, ఎమ్మంటనే వాటిని 3-4 ఏళ్లలోనే పూర్తి చేసి దాన్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒక హాస్పిటల్ కట్టామని కాకోకుండా ఎంతోమంది విద్యార్థులకు మెడికల్ సీట్లు వస్తాయి, మన పిల్లలు ఎక్కడో ఇతర రాష్ట్రాలు వెళ్ళి వాళ్ళు ఇబ్బందులు పడటం ఎందుకు, ఇక్కడే ఉండాలి అని చెప్పి భావించిన వ్యక్తి ఆయన. అదేవిధంగా ఏంటంటే గతంలో 5 ఏళ్ళలో మీ పరిపాలన సరిగ్గా లేకపోవడం, ఆర్థికంగా రాష్ట్రం కుంటుపడిపోవడం వల్ల పీపీ విధానం, పబ్లిక్ ప్రాసిక్యూషన్ అంటే ఒక పక్కన ప్రభుత్వము, ఒక పక్కన ప్రైవేటు పెట్టుబడి పెట్టి ముందుకెళ్ళడం అనేది చాలా శుభపరిమాణం. ఎందుకనంటే ఇవాళ మెడికల్ కాలేజీ ఇప్పుడు అక్కడేమవుతుంది, రెండు విధాలుగా మనకి అనుకూలంగానే ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ సగం డబ్బులు పెడుతుంది, ప్రైవేటు వాళ్ళు సగం డబ్బులు పెడుతున్నారు. అవి పెట్టిన వల్ల ప్రభుత్వం ఆధీనంలో జరిగిద్దిగా, ప్రభుత్వమే చూసుకుంటుందిగా. దానివల్ల ప్రభుత్వం చూడకపోతే మనం తప్పట్టచ్చు, ప్రభుత్వం చూస్తుంది. ప్రైవేట్గా అక్కడ ఇచ్చినట్టుగా మాట్లాడటం కూడా వైసీపీ వాళ్ళు చాలా తప్పది. ఎందుకంటే ప్రైవేట్ నుంచి పెట్టుబడి పెట్టుబడి వాళ్ళ అవసరం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనకూడదు కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళందరూ మీరు ఇవాళ లిక్కర్ స్కామ్లో డబ్బులు తీసుకెళ్ళిపోయి ఎక్కడో ఆఫ్రికాలో మీరు గనుల శాఖలో డబ్బులు పెట్టుబడి పెట్టారు. మరి మీరు ఎందుకు వెళ్ళి పెట్టారు అక్కడికి? మీరు డబ్బు సంపాదించాలని పెట్టారు కదా ఏంటి. ఆ పెట్టిన దగ్గర అక్కడ ప్రభుత్వాలకు మీరు కంపెనీలు పెట్టడం వల్ల వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి ఆదాయం వస్తుందిగా, అక్కడ ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ వస్తుందిగా. ఇవాళ గవర్నమెంట్ దగ్గర ఆర్థికమైన డబ్బులు లేవు, ప్రైవేట్ వాళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టించి హాస్పిటల్ కట్టడం, దాంట్లో డాక్టర్లను ప్రొవైడ్ చేయడం కానీ మెయింటైన్ చేయడం కానీ అన్నీ చూసుకోవడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ప్రభుత్వం ఉంటుంది వెనకమాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడానికి కానీ దీనికి ప్రైవేట్ పెట్టుబడి పెడతాడు. మిగతా మెడికల్ మొత్తం సంబంధించిన డాక్టర్లు గిద్దలందరినీ గవర్నమెంట్ చూసుకోవాల్సింది.
అంటే దాని ప్రైవేటీకరణలో కూడా ఎవరన్నా టెండర్ వేయడానికి ఎవరన్నా వస్తే వాళ్ళంతా చూస్తాను, రేపొద్దున మా అధికారం వచ్చాక ఆ టెండర్లు మొత్తం క్యాన్సిల్ చేస్తా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చు?
ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాడికి రాష్ట్ర అభివృద్ధి కన్నా రాష్ట్ర నష్టం వినాశనమే కోరుకున్నట్టే కనబడుతుంది. మరి ఆ వైసీపీ పార్టీ నాయకులకు మరి వినాశనం చేయడమే తప్ప అభివృద్ధి చేయడం అనేది వాళ్ళకి ఎక్కడా రాదనుకుంటా. ఇవాళ పెట్టుబడులు పెట్టడం రావద్దని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వటం అని అంటే ప్రజల్ని మీద ఆయన ద్వేషం. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆరోగ్యాలతో బాగుండకూడదు, వీళ్ళకి అందుబాటులో మంచి వైద్యం దొరకకూడదు అనే ఒక రకమైన వికృతమైన చేష్టలు చేయడం తప్ప ఏమీ లేదు. మరొకటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తాయి ఇవన్నీ. మెడికల్ కాలేజీలు కూడా ఏవి కూడా స్టేట్ గవర్నమెంట్ ఓన్లీ మనం ల్యాండ్ ఇవ్వటం, మనది ఉండటం. వాస్తవంగా ఆరోగ్య శాఖ మొత్తం అంతా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నదాన్ని నువ్వు కాదు కదా, నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా అక్కడ మాత్రం తీయడానికి ఎటువంటిది అవ్వదు. వాస్తవంగా పెట్టుబడిదారులు కూడా పెట్టడానికి కూడా ఎటువంటి వెనకడుగేరు. ఎందుకనంటే వైద్యమే అనకూడదు, వైద్యం అనగానే ఎంతోమందికి దేవుడితో సమానం చూస్తారు. ఎందుకంటే వైద్య వృత్తులు ఉన్న డాక్టర్లు పేషెంట్లను వాళ్ళకి పేషెంట్ దేవుడిగా చూసుకుంటారు డాక్టర్ని. అలాగే వైద్యశాలలు రావడం అనేది చాలా అవసరం. వాటిని ప్రజలే కాపాడుకుంటారు.